నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ హరియాలి చికెన్ కర్రీ అండి. ఇది ప్రధానంగా వంటకాలలో ప్రసిద్ధి పొందిన ఒక హెల్దీ అలాగే రుచికరమైన చికెన్ రెసిపీ. ఇప్పుడు హరియాలి చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఐదు వందల గ్రాముల చికెన్ తీసుకొని మంచిగా మూడు సార్లు కడుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అర స్పూన్ వేసుకుంటున్నానండి. కొద్దిగా నిమ్మరసాన్ని కూడా ఇందులోకి పిండుకుంటున్నాను. అర స్పూను ఉప్పు వేసి మంచిగా ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందామండి. కలుపుకున్న ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకుందాం. హరియాలి పేస్ట్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కొత్తిమీర, అరకప్పు దాకా పుదీనా, అరకప్పు పెరుగు, ధనియాల పొడి, గరం మసాలా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. మిరియాల పొడి, జీరా పౌడర్ హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇందులోకి వేసుకుందాం. మనం ఆల్రెడీ చికెన్ కలిపేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, ఒక వెల్లిపాయ వేసుకుంటున్నాను. ఒక పది పచ్చిమిర్చి తీసుకొని ఇలా సగానికి కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని మెత్తని పేస్టులా చేసుకుందాం. పేస్ట్ పట్టుకున్నానండి. ఇప్పుడు హరియాలి చికెన్ చేసుకోవడానికి, హరియాలి అంటే ఏం లేదండి, ఇలా ఆకుపచ్చగా ఉండేదాన్నే హరియాలి అంటారు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇందులోకి మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచి, మూడు లవంగాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక బిర్యానీ ఆకుని తుంచుకొని వేసుకుంటున్నాను. ఇవి వేగాక ఒక కప్పు ఆనియన్స్ వేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకుందాం. ఆనియన్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న టమాటా ముక్కను కట్ చేసుకొని వేసుకుందాం. టమాటాలు మెత్తబడేంత వరకు వేయించుకుందాం. టమాటాలు మెత్తబడిన తర్వాత హరియాలి పేస్ట్ వేసి ఒక నాలుగైదు కరేపాకు ఆకుల్ని వేసుకుంటున్నాను. కరేపాకు వేసిన తర్వాత రెండు నిమిషాలు వేయించుకుందాం. రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ముందుగానే కలిపెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. ఈ హరియాలి మసాలా చికెన్ ముక్కలకు మంచిగా పట్టే విధంగా కలుపుకుందాం.
కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఇంకోసారి మంచిగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అదే మిక్సీ జార్లో ఒక కప్పు నీళ్ళు వేసుకున్నానండి. ఆ నీళ్ళని ఇందులో పోసుకొని ముక్క మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి లో టు మీడియంలో ఉడికించుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలండి. ఇక్కడ చూసారా, లెగ్ పీస్ ముక్క ఉడికి ఊడిపోయింది. ఒక ముక్క తీసుకొని ఉడికిందా లేదా చూసుకుందాం. ఉడికిందండి. అలాగే ఉప్పు కూడా అయిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు అన్ని కరెక్ట్గా సరిపోయాయండి. చివరికి కొత్తిమీర వేసి దించేసుకుంటే అయిపోతుందండి. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి.
ఈ హరియాలి చికెన్ కర్రీలో కొత్తిమీర, పుదీనా వేయటం వల్ల శరీరంలోని చేరిన విష పదార్థాలను బయటకు పంపిస్తుందండి. అది ఎలా జరుగుతుందంటే చర్మం ద్వారా, లీవర్, కిడ్నీలు, ఊపిరితిత్తుల ద్వారా, మన చెమట ద్వారా జరుగుతుందండి.
ఈ హరియాలి చికెన్ కర్రీలో పెరుగు కూడా వేసాం కదండి. ఈ పెరుగు ద్వారా మన జీర్ణక్రియ బాగుంటుంది. వేసవిలో ఉపయోగపడే సలహా చెప్తానండి. ఉదయాన్నే లేచి వేడి నీటిలో నిమ్మరసం వేసి తాగితే మన శరీరంలోని విష పదార్థాలు చెమట రూపంలో బయటికి వచ్చి శరీరం తేమగా ఉంటుంది.